హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో మనకి టిష్యూ శారీస్ ఉన్నాయండి, పట్టు శారీస్ ఉన్నాయి. మనకి ఈ శారీస్ తీసుకుంటే mothers day స్పెషల్గా మేము బ్లౌజ్ కూడా మీకు ఫ్రీగా స్టిచ్చింగ్ చేసి పంపిస్తాం, ఆన్లైన్లో షిప్పింగ్ చేస్తాం. ఓన్లీ టెన్ శారీస్ ఉన్నాయి. ఈ టెన్ శారీస్కి ఎవరు తీసుకుంటే వాళ్ళకి మేము బ్లౌజ్ ఫ్రీగా mothers day special ఆఫర్గా మేము బ్లౌజ్ కూడా మీకు ఫ్రీగా స్టిచ్చింగ్ చేసి పంపిస్తాము. మీరు మా వాట్సాప్లో మెసేజ్ చేస్తే శారీస్ కూడా మీకు చూపిస్తాము. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మీకు బ్లౌజ్ కూడా మేము ఫ్రీగా డిజైన్ చేపిస్తాం. టిష్యూ పట్టు శారీస్ అండి, సాఫ్ట్ పట్టులో ఉన్నాయి. మనకి ఇది పింక్ కలర్ వచ్చింది. పింక్ మీద రాణి pink, light pink, dark pink వచ్చి బార్డర్ వచ్చింది. మనకి లైట్ పింక్ మీద డార్క్ పింక్ బార్డర్ వస్తే చాలా లుక్ ఉంటుంది కట్టుకుంటే శారీ వచ్చేటప్పటికి. ఇది మీ బ్లౌజ్ మామూలుగా డిజైన్ చేసి పంపిస్తామని పంపిస్తాం. ఒకవేళ మగ్గం వర్క్ చేసి పంపించమంటే మగ్గం వర్క్ చేసి పంపిస్తాం, దానికి సపరేట్ ప్రైస్ ఉంటుంది. ఇది బ్లూ కలర్. అన్ని టిష్యూలు మంచి కలర్స్ అయ్యండి. మనకి లైట్ కలర్ వచ్చి కింద డార్క్ కలర్ వస్తే చాలా బాగుంటుంది లుక్ ఉంటుంది శారీ కట్టుకుంటే. ఇది ఎల్లో కలర్. ఎల్లో కలర్ చాలా బాగుంది చూడండి. ఇది ఇది పసుపు కలర్లో బాగా ముందు ముదురు పసుపు అంటారు కదా, ఆ పసుపు ఇది. కింద వచ్చేప్పుడు గోల్డ్ కలర్ వచ్చింది, గోల్డ్ సిల్వర్తో దీనికి బార్డర్. ఈ శారీస్ చాలా వరకు తీసుకొచ్చామండి మేము. ఓన్లీ టెన్ పెట్టాము మేము. ఈ టెన్ శారీస్కి మీకు ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకి బ్లౌజ్ ఫ్రీగా మేము డిజైన్ చేసి పంపిస్తాం మేము. ఇది గ్రీన్ కలర్. మనకి గ్రీన్కి చక్క మజంతా కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఆ కలరే వస్తుంది. కట్టుకుంటే చాలా బాగుంటుందండి పూజల వాటికి. మీ మదర్కి మీరు గిఫ్ట్గా ఇవ్వచ్చు mothers day కి. బ్లౌజ్ కూడా మేము ఫ్రీగా స్టిచ్చింగ్ చేసి పంపిస్తాం. ఓన్లీ మీరు శారీ కొనుక్కుంటే బ్లౌజ్ ఫ్రీగా మేము స్టిచ్చింగ్ చేసేస్తాం మీకు mothers day ఆఫర్. ఈ కలర్ చాలా బాగుంటుందండి, ఎక్కువ లేడీస్కి ఇష్టమైన కలర్, నెమలి పించే కలరు. మొత్తం దీనికి మొత్తం దీంట్లో శారీస్ వచ్చేటప్పటికి టెన్ తీసుకొచ్చాం మనం. ఇవి కింద పికక్ గ్రీన్ వచ్చింది దీనికి, డబుల్ బార్డర్ అండి ఇది, పైతానీ బార్డర్. ఇది పైతానీ బార్డర్ వచ్చి కింద మామూలు బార్డర్ వచ్చింది, గోల్డ్ బార్డర్. ఇది నెమలి పించి కలర్ వచ్చింది చూడండి, కలర్ చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel. Thank you.